కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ లాల్ లాల్ బహదూర్ కూరగాయల మార్కెట్ లో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ పట్టణ శాసనసభ్యులు డాక్టర్ అరవింద్ బాబు గారు గారు పట్టణ ఇన్ఛార్జి, జనసేన పార్టీ ఇన్ఛార్జి స్టేట్ జిలానీ గారు, అట్లాగే విఎం ఫౌండేషన్ అధినేత వి- వేలూరు ప్రసాద్ మాస్టర్ గారు ఆధ్వర్యంలో మార్కెట్ సెంటర్ లో వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమము ప్లస్ అందరికీ అభిమానులందరికీ కా- అనేక కార్యక్రమాలు జరపబడి ఉన్నాయి. దీనికి మార్కెట్ కార్యకర్త, అట్లాగే పాతూరు నాని, పా- సా- ఏనుగుల సాంబ ఫ్రెండ్ సర్కిల్, అట్లాగే మా మిత్ర బృందం అంతా సహకారంతో లాల్ బహదూర్ కూరగాయల మార్కెట్ కాడ ఈ కార్యక్రమం జరపబడింది. మే-
అంతే అంతేకాకుండా వారం వారానికి రెండు మూడు సార్లు అన్నదానం చేస్తారన్నారు, దానిపై ఏంటంటే?
డొక్కా సీతమ్మ గారి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు మా ప్రతి మంగళవారం రెండు వందల మందికి, శనివారం రెండు వందల మందికి పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా జరపబడింది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇట్టాగా, పేదలకి ఏదైనా మన వంతు సహాయంతో మనం సంపాదించిన దాంట్లో కొంచెమైనా పేదలకి అందుబాటులో ఉండమని కార్యకర్తలకు ఆయన ఆదేశం మేరకు ఈ ఇది మేము మా ఫ్రెండ్ సర్కిల్ అందరితో మా పెద్దల సూచనల ప్రకారం నేను ఇట్టాగా జరపబడిపోయింది. దీనికంతా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో, జిలాని గారి ఆధ్వర్యంలో, ఏలూరు ప్రసాద్ వారి ఆధ్వర్యంలో ముందుకు సాగబడి జరిగింది.